హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మొక్క ఏంటిదో తెలుసా? దీనికి చూడండి ముళ్ళులు ఎలాగున్నాయో. ముళ్ళులు ఈ చింతాకులాగా ఉండే ఈ రెక్కలు. దీన్ని సర్కార్ చెట్టు అంటారు. సర్కార్ చెట్టు అని పేరు రావడానికి కారణం ఏంటంటే, సర్కార్ వారు ఈ విత్తనాలను దిగుమతి చేసుకొని ఇవి ఏపుగా పొడుగ్గా పెరుగుతాయనుకొని పొలాల గట్ల మీద వీటిని తీసుకొచ్చి నాటారు. ఇవి ఏపుగా పొడుగ్గా అయితే పెరగలేదు. ప్లేస్ మొత్తం ఆక్రమించేలాగా వెడల్పుగా, ఇంత వెడల్పుగా ఇలాగ ముళ్ళులతో వచ్చేసినాయి. ఇప్పుడు ఇవి ఎక్కువగా బీడు భూములల్లో, రోడ్ల మట్టి, గుట్టల మీద బాగా పెరుగుతూ ఉంటాయి. దీన్ని ఇంటికి కంచెగా, కాపలాగా, ఇలాంటివి దాటి రాకుండా ఇవి కంపగా వాడతారు. పిచ్చి బెండ అయితే తడకలాగా వాడతారు, కానీ దీన్ని ఏమో కంపలాగా కుప్పబడేస్తూ ఉంటారు. ఇది సర్కార్ చెట్టు ఫ్రెండ్స్. ఈ సర్కార్ చెట్టు గురించి మీకు ఎంతమందికి తెలుసు? విదేశాల నుంచి దిగుమతి చేసుకొని మన సర్కారు వాళ్ళు మన ఇండియాకి తీసుకొచ్చిన మొక్క ఇది. ఇది సర్కారు చెట్టు, మొక్క అయితే కాదు, చాలా పెద్దదిగా వస్తుంది ఇది. చిన్నప్పుడు వాటికి ఇట్లా ఉన్నాయి. మన చింత చెట్టు, వేప చెట్టు లాగే పెద్దగా అయిపోతుంది. దీనికి సంబంధించిన సర్కార్ చెట్టు పెద్దదిగా ఉన్నది మీకు ఇప్పుడే చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇది సర్కార్ చెట్టు మొదలు. ఇదంతా ఇలా పెద్దది, చాలా ఎత్తుగా వచ్చేసింది, చాలా గుబురుగా అయితే ఉంది. దీనిని సర్కార్ చెట్టు అంటారు.